ఏపీలో వికలాంగులకు డిసెంబర్ మూడో తారీఖు బస్సు ఫ్రీ అని చంద్రబాబు చెప్పారు. వికలాంగులకు వికలాంగులు బస్సులు ఎక్కాలంటే వాళ్ళ వైకల్య శాతం ఎంత ఉండాలి? వైకల్య శాతం కంటే మించి ఉంటే ఎక్కాలా, తక్కువ ఉంటే ఎక్కాలా? ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను, వినండి. ఏపీ ఆర్టీసీ బస్సులు. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చంద్రబాబు వికలాంగులకు హామీ ఇచ్చారు, మీకు బస్సు ఫ్రీ అని చెప్పారు. కానీ ఏపీ ఆర్టీసీ బస్సులో మాత్రం ఎలాంటి బస్సులు ఫ్రీగా ఇస్తారు? ఎలాంటి బస్సుకి ఎక్కాలి వికలాంగులు? ఏపీలో ఉన్న పల్లె వెలుగు బస్సులకు మాత్రం ఫ్రీగా ఇచ్చారు. రెండో బస్సులో మాత్రం ఎక్స్ప్రెస్ బస్సులో కూడా ప్రయాణం చేయవచ్చు వికలాంగులు, దాంట్లో కూడా ఫ్రీగా ఇచ్చారు. డీలక్స్ బస్సులో కూడా ఫ్రీగానే ఎక్కవచ్చు వికలాంగులు, ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చు డీలక్స్ బస్సులో కూడా. ఈ మూడు బస్సులో మాత్రం వికలాంగులు ప్రయాణం చేయవచ్చు వికలాంగులు ఫ్రీగానే. ఎలాంటి కేటగిరీ ఉంటే వికలాంగులు ఈ బస్సుకి ఫ్రీగా వెళ్ళవచ్చు చెప్తాను, వినండి. లోకోమోటో డిజేబుల్ పర్సన్స్ వాళ్ళకు మాత్రం నలభై శాతం ఉన్నా కూడా ఈ ప్రయాణం చేయవచ్చు వికలాంగులు. కంటి చూపు తక్కువ ఉన్న వాళ్ళు, కంటి చూపు లేని వాళ్ళకు మాత్రం వాళ్ళకు శాతం హండ్రెడ్ పర్సెంట్ ఉంటేనే బస్సు ప్రయాణం ఫ్రీగా చేయవచ్చు వాళ్ళు. చెవిటి మూగ వాళ్ళకు కూడా వాళ్ళకు శాతం కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటేనే బస్సు సౌకర్యం ఫ్రీగా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. మానసిక వైకల్యం కలిగిన వాళ్ళకు మాత్రం శాతం అరవై శాతం ఉన్నా వాళ్ళు బస్సు ప్రయాణం చేయవచ్చు. వాళ్ళకు మాత్రం అరవై శాతం ఉన్నా వెళ్ళవచ్చు బస్సులో. చంద్రబాబు చెప్పినట్టు ఏపీ ఆర్టీసీ ప్రకటన విడుదల చేసింది. ఇంత ఇంత శాతం ఉంటేనే ఆర్టీసీలో ఈ మూడు బస్సులో ప్రయాణం చేయవచ్చని ప్రకటన విడుదల చేసింది. అందుకే చెబుతున్నాను, చూసుకోండి అందరూ ఒకసారి సరి చూసుకొని ఎక్కడికైనా వెళ్తామంటే వెళ్ళండి బస్సులో ఫ్రీగానే. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చిన్న channel Aasara channel, please like, subscribe.